జగన్మోహన్ రెడ్డి అయితే వెనక్కి తగ్గే రకం కాదు. కొంచెం గ్యాప్ ఇస్తారేమో, గ్యాప్ తీసుకుంటారేమో కానీ కంప్లీట్గా బ్రేక్ అయితే ఇచ్చేసి గ్యాప్ అయితే ఇచ్చేరు. ఏదో కొంచెం లిటిల్ బిట్ ఒక చిన్న బ్రేక్ తీసుకుంటారు, స్మాల్ బ్రేక్ అంతే, మళ్ళీ వచ్చేస్తాడు ఆయన. ఇప్పటివరకు ఎన్ని టూర్లు చేశారు ఈ ఏడాదిలో? ఎంతమందిని పరామర్శించారు? పరామర్శే కదా అనుకుంటే చాలా పొరపాటే. ఆ పరామర్శకే అంత రచ్చ నడుస్తుంటే, ఆ పరామర్శకే అన్ని వేల మంది వస్తుంటే, ఆ పరామర్శకు వచ్చే వాళ్ళని అడ్డుకోవాలనుకుంటుంటే, ఆ పరామర్శ యాత్రలకే ఆంక్షలు విధిస్తుంటే, ఆ పరామర్శలకే వాయిదాలు వేసుకుని వాయిదాలు వేసుకొని మళ్ళీ ఆయన్ని అడ్డుకునే ప్రయత్నాలు చాలా సీరియస్గా చేస్తుంటే కూటమి ప్రభుత్వం, ఇక మామూలుగా ఆయన జిల్లా టూర్లో పొలిటికల్ టూర్లో స్టార్ట్ చేస్తే ఏంటి పరిస్థితి? అలాగని ఇప్పటివరకు ఎక్కడ ఆయన రాజకీయ ఉపన్యాసం ఏమి ఇవ్వలే, రాజకీయ ప్రసంగాలు ఏం చేయలే. కాకపోతే అక్కడ జరి జరుగుతున్న ఇన్సిడెంట్స్కి సంబంధించి రియాక్ట్ అవుతున్నారు. దాన్ని కూడా పొలిటికల్ ఈవెంట్స్ అనో, అది రాజకీయ సమావేశాలను, పొలిటికల్ టూర్స్ అనో ఆరోపణలు చేస్తే రాజకీయాల్లో ఇవన్నీ మామూలే కదా అనుకుంటారు అంతే. కానీ అసలైన టూర్లు ముందు ముందు ఉన్నాయి, అసలైన రాజకీయ సమావేశాలు, అసలైన రాజకీయ సభలు ముందు ముందు ఉన్నాయి, జిల్లా టూర్లు ఉన్నాయి ముందు ముందు, కార్యకర్తలతో సమావేశాలు ఉన్నాయి ముందు ముందు, పాదయాత్ర ఉంది అన్నిటికంటే ముందు. సో ఇవన్నీ పెట్టినప్పుడు ఏంటి పరిస్థితి? అలాగని ఇప్పుడు తాజాగా పేర్ని నాని గారు మాట్లాడిన మాటల్లో ఫైనల్గా చూస్తే అదే ఆయన మాట్లాడినంత ఒక విషయం, దాని మీద వీడియోలు చెప్పాను నేను. కాకుండా టూర్లు ఉంటాయి, ఎక్కడ ఆగే ప్రసక్తే లేదు అనేది ఇండైరెక్ట్గా చెప్పేశారు. ఏదో నెల్లూరు జిల్లా టూర్ ఆపారనో, చిత్తూరు జిల్లాలో టూర్ జరిగితే దాని మీద కేసులు పెట్టారనో, పొదిలి వెళ్ళినప్పుడు ఆ రెంటపాలెం వెళ్ళినప్పుడు అక్కడ పెట్టారనో, ఇవన్నీ ఆగి రకం కాదు Jagan. ఆయన అనుకున్నది చేస్తారు. కాకపోతే ఇంకా సమయం ఉంది, ఒక్కొక్కటి జరుగుతుంది. రాజకీయ పార్టీలో చాలా పనులు ఉంటాయి, ఎప్పుడు ఇదొకటే కాదు, కార్యకర్తలతో సమావేశాలు ఉంటాయి, జిల్లా అధ్యక్షులతో సమావేశాలు ఉంటాయి, ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండాలి. పార్టీని నడపడం అంటే చిన్న విషయం కాదు కదా. అప్పుడు Jagan ఎవరు Pawan Pawan కళ్యాణ్ గారు చెప్పారు కదా, పార్టీని నడపడం అంటే ఆషామాషి వ్యవహారం కాదని. ఏ పార్టీకైనా అంతే, వైసీపీకి ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అక్కడ మంది ఎక్కువ, చాలామందిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొంతమంది నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని ఖాళీగా ఉన్నాయట, దాదాపుగా యాభైకి పైగా ఇన్ఛార్జీలు లేరట, అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవాలి, అన్నీ ఉంటాయి. అవన్నీ సెటరేట్ చేసుకుని ఆయన టూర్ మ్యాప్ అవుట్ వేసుకుని రెడీ రెడీ కావాలి, రావాలి. ఏది ఏమైనా టూర్లు అయితే ఉండబోతున్నాయి. అందులో ప్రధానంగా కార్యకర్తల్ని కలిసి వాళ్ళతో మాట్లాడేదానికి ముందు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారట. అది అతి త్వరలోనే షెడ్యూల్ కూడా ప్రకటించే అవకాశం ఉంది.